అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఈ సృష్టిని సృష్టించిన భగవంతునికి రూపం ఉందా లేదా అనేది తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ యొక్క ఛానల్ని ఇంకా ఎవరైనా subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి, అప్పుడే మీకు విషయం అనేది తెలుస్తుంది. చూసిన తర్వాత లైక్ అనేది కంపల్సరీగా చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. ఇంత పెద్ద భూప్రపంచాన్ని సృష్టించిన భగవంతునికి రూపం ఉందా లేదా? ఒకసారి మనం ఆలోచన చేయాల్సిన విషయం ఉంది. భగవంతుని చూసిన దాఖలాలు ఎవరూ లేదు. చూసిన వాళ్ళు ఇక్కడ తెలిసి పరిచేంతగా ఉండడం లేదు. అంటే ఈ సృష్టిలో జరిగే దాన్ని బట్టే భగవంతుడు ఉన్నాడు అనేసి మనం అనుకోవాలి. అలాగే ఇతర మతస్థులు కూడా భగవంతుడు లేదనేసి కొలుస్తున్నారు. అలాగే ఇక్కడ ఒక చిన్న ఆలోచించాల్సింది ఏమంటే, ప్రాణమున్న వాటికి ప్రాణం లేని వాటికి ఒక రూపాన్ని భగవంతుడు ఇచ్చాడు. కానీ ఆ భగవంతుడికి రూపమే లేదంటారు. ఏమైనా అడిగితే భగవంతుని చూసే అంత శక్తి మనలో లేదు అనేసి అంటారు. దానికి ఉదాహరణగా పంచభూతాల ఒకటైన మన యొక్క సూర్య భగవాను చూసుకుందాం. ఆయన్ని మనము చూడలేము. ఆయన కాంతితో మనము ఆయన రూపాన్ని ఇంతవరకు చూసిన దాఖలాలు లేవు. ఆయన రూపాన్ని మనం చూడలేము, సూర్యకాంతిని. కానీ అంతకు 1000 రెట్లు ఉండే భగవంతుడి స్వరూపాన్ని చూడాలంటే how is possible అనేసి చాలామంది చెప్తూ ఉంటారు. కానీ మన యొక్క సనాతన హిందూ ధర్మం మాత్రము భగవంతుడు ఎలా ఉంటాడు అనేసి ఎవరు సృష్టించారో, ఒకవేళ నిజంగానే చూసి ఆ రూపాలు సృష్టించారో తెలియదు, కానీ నిజంగా భగవంతుడు ఇలాగే ఉంటాడేమో అనేసి మనము ముఖ్యమైన దేవుళ్ళని చూస్తే తెలుస్తుంది. ఒక పరమేశ్వరుడు కావచ్చు, ఒక బ్రహ్మ కావచ్చు, ఒక మహావిష్ణువు కావచ్చు, ఒక వినాయక స్వామి, ఒక కార్తికేయ, ఆదిపరాశక్తి అమ్మవారు, ఈ మనం చూసే రూపాలన్నీ కూడా నిజంగానే వీళ్ళు ఇలాగ ఉంటారేమో అంటే మనం మామూలు మనుషుల్లాగానే ఉంటారు, కానీ వాళ్ళ యొక్క ముఖంలో కాంతి అనేది చాలా ఎక్కువ ఉంటుంది. నిజంగానే మనము పటాల్లో ఉన్న ఫోటోలో ఉన్న ముఖం అనే కాంతిలోనే చూడలేకపోతున్నామంటే ఇంకా ఎదురుగా భగవంతుడు ప్రత్యక్షమైతే ఆ రూపాన్ని చూడగలుగుతామనేది ఆలోచన చేస్తే అసలు వణుకు పుడుతూ ఉంది. నిజంగానే భగవంతుడికి రూపం ఉందో లేదో మనకు తెలియదు, కానీ ఇంత పెద్ద ప్రపంచంలో ఉన్న రూపాన్ని సృష్టించిన భగవంతుడికి సనాతన ధర్మం మాత్రము భగవంతుడికి ఒక రూపాన్ని కల్పించిందంటే మన యొక్క ధర్మంలో పుట్టిన మనుషులు ఎంత గొప్ప వాళ్ళు ఆలోచించండి. బహుశా భగవంతుడు ఇలాగే ఉంటాడేమని సృష్టించారంటే ఎంత పెద్ద గొప్ప ఆలోచన ఆలోచన చేయండి, ఎంత గ్రేట్ ఆలోచన చేయండి. కావున మన యొక్క సనాతన ధర్మం ఎంత గొప్పదో ఆలోచన చేయండి. మన మతంలో మాత్రమే భగవంతుడు ఎక్కడైనా ఉంటాడని చెప్తుంది, ఇతర మతస్థులు అంతా ఏం చెప్పదండి. మీరేమనుకుంటున్నారు? భగవంతుడికి రూపం ఉందా లేదనేది కామెంట్ రూపంలో తెలియపరచండి. నేనైతే రూపం ఉందనేసి అనుకుంటున్నాను. మీరేమంటారు అనేది కామెంట్లో తెలియపరచండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు భారత్ మాతాకి జై, జై హింద్.